Hello friends, welcome back to our channel. ఈరోజు మనం మారుతి Suzuki Baleno two thousand twenty five new model గురించి మాట్లాడుకోబోతున్నాం. రెండు వేల ఇరవై ఐదు మోడల్ బలెనో మార్చిన కొన్ని కీలక అప్డేట్స్తో మరింత శక్తివంతంగా, స్మార్ట్గా మార్కెట్లోకి వచ్చినట్లుగా చెప్పొచ్చు. మొదటిగా Baleno two thousand twenty five యొక్క డిజైన్లో చాలా పెద్ద మార్పులు చేశారు. తాజా మోడల్లో మరింత స్టైలిష్ ఏరోడైనమిక్ రూపం ఉంది. గ్రిల్స్, హెడ్ ల్యాంప్స్, ఫ్రంట్ బంపర్లో ట్రెండీ అప్డేట్స్ ఉన్నాయి. దీనిలో ఫీచర్స్ సరికొత్త మరియు అతి ఆధునికంగా ఉన్నాయి. కాబట్టి డిజైన్ను చూసిన ప్రతి వ్యక్తి దీన్ని ఎంతగానో ఇష్టపడతారు. ఇంజన్ మరియు పెర్ఫార్మెన్స్. రెండు వేల ఇరవై ఐదు బలేనో ఇంజన్ పెర్ఫార్మెన్స్ కూడా ముందుగా ఉన్న మోడల్ కంటే మరింత శక్తివంతంగా ఉంది. కొత్త మోడల్లో one point two litre petrol engine అందిస్తున్నారు. ఇది వినియోగదారులకు మంచి ఫ్యూయల్ ఎఫిషియన్సీ అందిస్తోంది. ఈ ఇంజన్ ఎకో ఫ్రెండ్లీగా ఉంటుంది. ఇంకా మంచి పికప్ కూడా కలిగి ఉంటుంది. పరంగా కూడా పెద్ద మార్పులు వచ్చాయి. రెండు వేల ఇరవై ఐదు బలెనో క్యాబిన్లో ఆధునిక టెక్నాలజీ, పెద్ద touch screen display, reverse parking సెన్సార్లు, వాయిస్ నావిగేషన్ మరియు స్మార్ట్ కనెక్టివిటీ ఫీచర్స్ ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదు మోడల్లో టాప్ నాచ్ సీటింగ్ కంఫర్ట్ మరియు స్పేస్ను కూడా చేర్చారు. ఫీచర్స్ మరియు safety. Baleno two thousand twenty five మోడల్లో కార్ సేఫ్టీ పరంగా చాలా కొత్త ఫీచర్స్ ఉన్నాయి. Retractable door modes, advanced A B S, అలాగే డ్రమ్ బ్రేక్స్ మరియు ఎయిర్ బ్యాగ్స్ కోసం మానిటరింగ్ వంటి అద్భుతమైన ఫీచర్స్ అందిస్తున్నారు. అలాగే down toe tap steering, reverse cam మరియు ట్రాకర్ కూడా ఇందులో ముఖ్యమైన అప్డేట్స్గా ఉన్నాయి. దూరం మరియు విలువ. Baleno two thousand twenty five model ధర కూడా సమర్థవంతంగా ఉంది. ప్రీ లాంచ్ ధరలు ఏడు లక్షల మధ్య ఉండొచ్చు. ఇది అందరికీ సరిపోయే ధరగా ఉంటుంది. సంక్షిప్తంగా రెండు వేల ఇరవై ఐదు మారుతి సుజుకి బలెనో అనేది అత్యాధునిక టెక్నాలజీ, శక్తివంతమైన ఇంజన్, భద్రతా ఫీచర్స్తో ప్యాక్డ్ కార్. ఈ కార్ మార్కెట్లో తన స్థానాన్ని మరింత బలోపేతం చేయడానికి సిద్ధంగా ఉంది. మీరు కూడా కొత్త బలెనో మోడల్పై ఆసక్తిగా ఉన్నారా? అయితే వెంటనే దాని వివరాలు తెలుసుకుని కారు తీసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.